Welcome to the Crime Counter News India channel. అదనపు కట్నం కోసం తల్లిదండ్రులను వేధిస్తున్న కూతురు. సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం రాయనిగూడెం గ్రామంలో అదనపు కట్నం కోసం తల్లిదండ్రులను వేధిస్తున్న కూతురు. గరిడేపల్లి మండలం రాయనిగూడెం గ్రామం కోల నాగమ్మ, కోల వెంకన్న దంపతులకు ముగ్గురు సంతానంలో పెద్ద కూతురు అయిన నక్క సోమేశ్వరిని గరిడేపల్లి మండలం పోనుగూడ గ్రామానికి చెందిన నక్క రమేష్ సన్ ఆఫ్ వెంకటయ్యకి ఇచ్చి పది సంవత్సరాల క్రితం వివాహం జరిగితే తనకు కట్నం క్రింద ముప్పై కుంటల భూమిని బంగారం నగదు కట్నం కింద ఇచ్చారు. సోమేశ్వరికి పెండ్లి జరిగిన ఐదు సంవత్సరాల తర్వాత సబ్ ఇన్స్పెక్టర్ గా ఉద్యోగం వచ్చినప్పటి నుండి తల్లిదండ్రుల మీద తనకు అదనంగా ఒక ఎకరం భూమి డబ్బులు కావాలని ఒత్తిడి చేస్తుంటే తల్లిదండ్రులు అంగీకరించలేదు. తమకి ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు. తండ్రి వెంకన్న ఆరోగ్యం బాగోలేదు. మాకు కుటుంబ పోషణ భారంగా ఉందని మేము ఇవ్వలేమని కూతుర్ని వేడుకున్నారు. అయినా కూతురు సోమేశ్వరి వినకుండా తన అత్తవారి ఇంటి వాళ్ళను తీసుకువచ్చి తల్లిదండ్రుల దగ్గర ఉన్న పొలాన్ని అక్రమంగా చేసుకోవడం, బెదిరించడం, కొట్టడం, తాను పోలీస్ కావడంతో స్టేషన్లో కేసుకు నమోదు కాకుండా చేయడం, తండ్రికి పెన్షన్ కూడా రాకుండా ఆపింది. కష్టపడి చదివిస్తే ఉద్యోగం వచ్చిన తర్వాత తల్లిదండ్రులకు ఆసరాగా ఉండవలసిన కూతురే ఇలా అదనపు కట్నం కోసం తల్లిదండ్రులను వేధిస్తుంది. ఈ విషయంపై ఈ రోజు ఆర్డీఓకి సోమేశ్వర్ కుటుంబం నుంచి తనను రక్షించాలని, తమకి న్యాయం చేయాలని వినతి పత్రం సమర్పించారు.
కోల నాగ. మా ఆయన పేరు భర్త వెంకన్న. మాది రాయనగూడెం. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఒక ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. పెద్ద అమ్మాయిని చదివించిన అక్కడ అవనిగడ్డల, మరి ఇక్కడ ఇది కడపల, ఈ కోదాట్ల ఇంత లెక్క చదివించి నేను ఇక మూడు జాబులు మా ఇంట్లోనే వచ్చి పోయినాయి. పోయిన తర్వాత ఇక ఆడపిల్లని ఇంట్లో ఉంచుకుంటే బాగోదని చెప్పి నేను పెళ్లి చేసిన, కొనుగోడు ఇచ్చిన. కొనుగోడు నక్క రమేష్, ఆ తల్లి పేరు పాపమ్మ, నా వెంకట నక్క వెంకటయ్య వాళ్ళకి ఇచ్చి వివాహం జరిపించిన. ఆ తర్వాత ఐదేళ్లకు పెళ్ళి అయిన ఐదేళ్లకు ఆమెకు జాబ్ వచ్చింది. మళ్ళీ మళ్ళీ రాసుకుంది. నేనే దగ్గరుండి అన్నీ రాపిచ్చిన, చేపించిన, ఆమెకు పరీక్షలు అన్నీ చేపించి ఇక నేనే చేసిన. తర్వాత జాబ్ వచ్చి ఒక్క నెలే మాతో మంచిగా ఉంది. ఇక ఆ నుంచి ఇక ఇచ్చిన కట్నం ముప్పై కుంటలు, ముప్పై కుంటలు కట్నం.
బిడ్డకి ఎంత కట్నం ఇచ్చినావు?
చిన్న బిడ్డకు ముప్పై కుంటలు ఇచ్చిన, పెద్ద బిడ్డకు ముప్పై కుంటలు ఇచ్చిన, చేరు పది తులాల బంగారం పెట్టి చేరు రెండు లక్షలు ఇంట్లోకి ఇచ్చిన, ఇంతవరకు చేసిన. ఇక ఆ తర్వాత ఇక మమ్మల్ని అదనం కట్నం ఎకరన్నర ఇవ్వమని అదనం కట్నంగా మమ్మల్ని ఏదింపులు పెట్టి కోల సోమేశ్వరి ఎస్ఐ జాబ్
మీ అమ్మాయి పేరు? ఏం చేస్తుంటుంది? ఎక్కడ?
అక్కడ సంగారెడ్డి సంగారెడ్డిలో అక్కడ చేస్తుంది. ఇక ఆ నుంచి ఇక కట్నం ఇవ్వమని మమ్మల్ని ఒకటే ఏదింపులు, కొట్టటం, తిట్టటం, మా పొలాలు వచ్చి దున్నటం. పెట్టిన కట్నమేమో ఇచ్చిన ముప్పై కుంటలు ఆడబిడ్డకి ఇచ్చుకుంది. ఆడబిడ్డకు అమ్ముకొని మళ్ళీ ఇంకా ఎకరన్నర పెట్టని ఇప్పుడు పెద్దల్ని చిన్నల్ని ఎగేసుకొని అటు ఇటు చేసుకుంటా తిరుగుతుంది. ఎక్కడ కొట్టి కొడుతుండని పోయి కేసు ఇచ్చినా కానీ పోలీసు ఏమని ఏమని పట్టించుకోవట్లేదు. పట్టించుకోకుండా అట్లా చేసి అసలు మొన్న వచ్చి అల్లుడు కొడితే అసలు వాళ్ళే సిక్కింది. ఖమ్మం వాళ్ళ అటు ఇటు చూపించి ఒక లక్షన్నర ఖర్చు వచ్చింది. అట్లా కూడా సత్తడేమని మేము అట్ట కూడా చేయించుకొని మా పింఛన్ తీసేపించింది. అన్నీ ఒక చిత్రమైన. ఒకనాడు అక్కడ పెళ్ళికి పోతే ఫంక్షన్ కాడ కొడతానని అల్లుడు ఆడబిడ్డ అందరు ఎంట పడ్డరు. అత్త ఎకరన్నర పెడితేనే పెట్టు, లేకపోతేనే లేదు. ఈ రకంగా ఏదింపులు పెట్టుకుంటా చిరుతింపులు పెట్టుకుంటా తిరుగుతుంది.
ఇప్పుడు మీరు ఏం కావాలి?
మాకు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. ఈ బాధను
న్యాయం అంటే ఏందమ్మా? న్యాయం అంటే మీ ఇప్పుడు మీ బిడ్డ కేసు తీసుకోవడం లేదు. ఆహ్, అసలు మీ మీకు మీ
మరి మేము మమ్మల్ని సంపతనాన్ని తిరుగుతుంది. మేము ఎక్కడ ఎక్కడ పోము, ఎక్కడ చాము? మరి మీరే మా మా గురించి ఆలోచించి మాకు ఒక న్యాయం చేయాలి సార్.
పోలీసులకు కంప్లైంట్ చేశారా ఈ విషయం మీద?
ఇచ్చినాం డిఎస్పికి ఇస్తే, డిఎస్పికి కేసులు ఇచ్చినాక ఎస్పీకి ఇచ్చినాం. డిఎస్పికి ఎస్పీకి ఇస్తే కాగితాలే సార్కి అందకుండా మధ్యలో ఒకళ్ళు పెట్టి అందుకుంటుంది. అసలు ఆయన పోనీయకుండా అసలు సార్కి అంటారే కానీయట్లేదు.
మిమ్మల్ని అక్కడ పోనివ్వట్లేదు. మీరు మీ లోకల్ పోలీస్ స్టేషన్లో ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా?
మీరు
ఇచ్చినాం. ఇస్తే ఆయన ఏఎస్ఐ వచ్చి ఎంక్వైరీ చేసిండు, పొలం వీళ్ళదే అని మాదే అని తేలింది. మరి ఇద్దరు పోలీసు వాళ్ళు వచ్చి చేసిర్రు, మళ్ళా ఎస్ఐ వచ్చి చేసిండు. ఆ కాగితాలు ఆయన స్టంట్ అవన్నీ మెడికల్ బిల్లులు అన్నీ చూపించినాం. అన్నీ చూసి కూడా ఇరవై రోజులు అవుతుంది, ఇంతవరకు కేసు కూడా చేయలేదు. ఏం పట్టించుకోకుండా వాడి డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు కాపాడుకొని తిరుగుతారు. మేము మేము పోయినాం అక్కడికి కూడా.
చెప్పు.
ఇప్పుడు డీడీ సార్ కాడికా డీడీ
ఇది కాదమ్మా, ఇక్కడ సంగారెడ్డిలో మీరు అక్కడ ఏమన్నా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
పోయినాం, ఎస్పీ సార్ కాడికి పోయినాం. ఎస్పీ సార్ కాడికి పోతే సారు ఏమన్నాడు, అదేంది ఇదేందని ఆమెను అద్దాంచినా కానీ ఇక్కడ ఏం ఇక్కడ ఆగేటట్టు లేదు. ఆమె ఆమె చేసే పనులన్నీ చేస్తూనే ఉంది, చెప్పినా కానీ వినేటట్టుగా లేదు. ఇక మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ ఎస్పీకి రాసిండు. ఎస్పీ కాడ ఇక్కడ కోదాడ సార్కి రాసిండంటే ఆ కోదాడ తిరిగినాం, ఎస్పీ కాడికి తిరిగినాం. ఏడ అసలు కాగితాలు ఏడ మింగిచ్చిందో, ఎవరికి డబ్బు ఇచ్చిందో, ఏం చేసిందో కాగితాలు ఎంటర్ కానియాలి. అసలు అసలు సార్ల కాడికి పోనే పోనీయలే పంపిన ఫైళ్ళు. అట్లా చేసుకుంటూ వచ్చింది. సార్లు ఎంక్వైరీ చేసిండు, కేసు చేయలేదు.
ఇప్పుడు మీరు ఇక ఆర్డీఓ ఆఫీస్కి ఎందుకు వచ్చారు?
ఆర్డీ ఆఫీసు ఈ సార్ అన్న న్యాయం చేస్తాడేమో మా బాధ చెప్పుకోవడానికి వచ్చారు. మా కాడ ఎక్కడ ఉంటే మమ్మల్ని ఉరికిచ్చి కొడుతుండు పెట్టమంటు.
కోల వెంకటేశ్వర్లు, కోల వెంకన్న వైపాప. నా ఇద్దరు బిడ్డలు, నాకు ఇద్దరు బిడ్డలు, ఒక పిల్లగాడు. అయితే నేను ఇద్దరు బిడ్డలకి చేరి ముప్పై గుంటల పొలం రిజిస్ట్రేషన్ చేసి చేసినాం. చేసినాక ఏం జరి ఏం చేస్తుందంటే నాకు అదనం కట్నం కింద పెద్ద బిడ్డ వ్యవసాయ వ్యవసాయ చేసుకుంటూ ఇప్పుడు భర్తని అత్తని తోలి నన్ను పానభయంగా మమ్మల్ని పొలం మా అక్రమంగా వచ్చి పొలం దున్నుతుంటే ఏంది మేము నా పొలం దున్నుతున్నానంటే ఇది కూడా మాదే అని వచ్చి కత్తి తీసుకొని కడపల పొడవ పోతే నేను చెయ్యి అడ్డం పెట్టినా. చెయ్యి అడ్డం పెడితే చేతికి బాగా కుచ్చపోయింది. వాళ్ళతోని మాకు కొద్దిగా ప్రాణం భయంగా ఉంది. నా పిల్లగాల నా పిల్లగాలకు ఉన్న పిల్లగాలకు కానీ నా కొడుకు కానీ మాకు కానీ ప్రాణభయంగా ఉంది. వాళ్ళని ఎప్పటికైనా కొద్దిగా ఇది చేయాలని మేము కోరుకుంటున్నాం.